వస్తుందా? హిందీ, ఇంగ్లీష్, తెలుగు మూడు లాంగ్వేజ్లా?
నెక్స్ట్ క్లాస్ నుంచి, పెద్ద క్లాస్ నుంచి Only Telugu, English Start అయింది.
Seventh okay. Telugu, English.
ఫిఫ్త్ క్లాస్ నుంచి హిందీ స్టార్ట్ అయింది. ప్రైవేట్ స్కూల్
ఈరోజు అందరికీ స్టార్టింగ్ డేనా? ఈరోజు ఫస్ట్ డే కదా అందరికీ? ఓకే, అందరు మంచిగా చదువుకొని మంచిగా బాగుపడాలి. అందరు ఐఏఎస్ ఐపీఎస్లు కావాలి మన ఊరు నుంచి. మన ఊర్లో ఈ స్కూల్లో చదువుకొని ఈ స్కూల్లో పెద్దగా గవర్నమెంట్ జాబ్ కొట్టే ఎంతమంది ఉన్నారు తెలుసా? దాదాపు ఇరవై మంది ఉన్నారు ఇలా. ఒక ఉదాహరణ ఏంటంటే ఇగో ఈయన ఈయనే చదువుకుంటు మీలాగా లేవు లేవు వీరేష్ తెలుసా? ఆయన ఎవరో ఈయనే కూర్చొని చదువుకున్నాడు, ఈయనే ఇప్పుడు పోలీస్ అయ్యాడు. దాదాపు పన్నెండు ఏళ్ళ service, twelve years, fifteen years, పదిహేను ఏళ్ళు అవుతుంది జాబ్ వచ్చి.
ఇళ్ళలో చదివిన వాళ్ళు ఉన్నారు మరి జాబ్లో మొత్తం మొత్తం జాబ్లలో అంటారు.
ఇన్న చదువుకున్న వాళ్ళే. అట్లా మీరు కూడా గవర్నమెంట్ జాబ్ తెచ్చుకొని ఇంకో సార్లాగా అందరిలాగా కూడా మంచిగా మంచి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి. అర్థమవుతుందా? ఒక ఐఏఎస్ ఐపీఎస్ కూడా కావాలి, కావచ్చు మీరు చదువుకుంటే. చదువుకోకుంటే ఏది కాదు. మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఈడ? అన్ని బుక్స్, నోట్ బుక్స్ అన్నీ వచ్చినాయి సార్ వీళ్ళకి?
అంటే టెక్స్ట్ బుక్స్ వచ్చినాయి, నోట్ బుక్స్ ఏం రావు ఇక.
నోట్ బుక్స్, పెన్సిల్, పెన్సిల్ అన్నీ ఉంటాయి, వాళ్ళే ఇస్తారా?
నోట్ బుక్స్ ఇట్లనే బయటికి వెళ్ళే
మనం ఏమంటారు?
లేదు లేదు లేదు, మనమే బయటికి వెళ్ళి
ఓన్లీ నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ మాత్రం వస్తాయి, డ్రెస్సులు వస్తాయి అక్కడ నుంచి.
డ్రెస్సులు, టెక్స్ట్ బుక్స్,
ఓకే ఓకే. మీరు ఆడుకోనికే ఏడున్నది సామాన్ ఏడున్నాయి?
డ్రెస్సులు మన ఊర్లో.
ఆడుకునేటివి ఏడున్నాయి? ఇప్పుడు ఆడుకోవాలనుకో క్యారమ్స్ అవన్నీ ఉన్నాయా? ఉన్నాయి కదా తీసేస్తే కదా.
షటిల్లు ఉన్నాయి, ఉన్నాయి ఆడతారు. షటిల్లు, బ్యాట్లు ఉన్నాయా లేవా?
అవి ఇండోర్ గేమ్స్ అవి, అంటే లోపల కూర్చుని ఆడుకునేట్టు ఉన్నాయి. బయట ఆడుకునేట్టు ఉన్నాయా? ఏమంటారు దాన్ని? దాన్ని ఏమంటారు దాన్ని? ఫుట్బాల్ కాదు, ఇట్లా ఆడుకుంటారు కదా ఒకటి ఊయల, మళ్ళీ ఇట్లా స్కెచ్ చెప్తారా? మీరు మంచిగా చదువుకుంటే ఇంకా మంచిగా చెప్తారు వాళ్ళు. ఇప్పుడు మంచిగా చెప్తారు కదా, ఇంకా మంచిగా చెప్తారు చదువుకుంటారు. ఓకేనా? మంచిగా చదువుకొని మంచిగా ఉన్నత స్థాయికి ఎదగాలి మీరు అందరూ. ఏమన్నా ఇప్పుడు వాటర్ ఫెసిలిటీస్ ఉందా సార్?
సరిపోన్నాయి. వాటర్ ఉంది, టాయిలెట్స్
మంచి వాటర్ అంటే డ్రింకింగ్ వాటర్,
చేసిన అయ్యాల మంచిగా.
స్పెషల్ వాటర్ చేస్తారు. అది అది రన్నింగ్ వాటర్ అని కడుక్కోనికి ఉంటుంది.
టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్
స్పెషల్గా ఫిల్టర్ వాటర్ రెగ్యులర్గా రెండు డబ్బాలు అవే నడుస్తుంది. ఫిల్టర్ వాటర్ రెండు టాయిలెట్స్ కూడా ఉన్నాయి నీట్గా బాగా.
రోజు రెండు డబ్బాలు. టాయిలెట్స్ నీట్గా అదే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే టాయిలెట్స్ ఉండాలి, క్లాస్ రూమ్ వేయించుకోవాలి.
టాయిలెట్స్, వాటర్
వాళ్ళ శుచి శుభ్రత మంచిగా ఉంటే బాగుంటుంది, లేదంటే ఒక్కరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకేమైనా రిక్వైర్మెంట్ ఏమైనా అవసరం ఉందా సార్ ఇక్కడ? మెయిన్గా మీరు మీరున్నప్పుడు ఏమైనా ట్రాన్స్ఫర్ కాకముందు వాళ్ళ నెల రెండు నెలలు అయితే ట్రాన్స్ఫర్ అవుతుండొచ్చు.
మనకంటే విద్యార్థులకు రెండు నిమిషాలు మాట్లాడాలి. విద్యార్థులకు అందరికీ గుడ్ మార్నింగ్. స్కూల్ పునఃప్రారంభం ఈరోజు జూన్ పన్నెండు. మనకు పిలవక ముందే మరి మన ఊర్లో కాబోయే ప్రజాప్రతినిధులు, దేశ భవితర భావితరాలను తీర్చిదిద్దే యువకులు మనము ఇన్వైట్ చేయకముందే మరి మన ముందుకు వచ్చిర్రు. మన పాఠశాలకు మన ఊరి పైన ఉన్నటువంటి అభిమానంతో మనం డెవలప్మెంట్ చేయడం కోసం అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేవా అని చూసుకోవడం, అట్లా వచ్చి మనకు ఏం కావాలని అడుగుతున్నారు కాబట్టి మనం వాళ్ళతో కూడా ఏమేం అవసరాలు ఉన్నాయో తీర్చుకొని గొప్ప వాళ్ళుగా చదివి గొప్ప ఉద్యోగాలు అన్న వీరేసి కానిస్టేబుల్ చాలామంది టీచర్లు అయ్యిర్రు, కండక్టర్లు అయ్యిర్రు. మన ఊరు నుంచి ఒక ఇరవై మంది దాకా అప్పుడు బ్యానర్ వేసారు. చదువుతారా మీరు? బీరాపల్లి అప్పుడు వేసుకున్నారు కదా, అక్కడక్కడ కొన్ని సంఘాలు, ఉద్యోగం వచ్చిన వాళ్ళు, యువకులు, అట్లాంటి సంఘాలు పేరు పెట్టుకొని వేసారు కదా. అట్లా మీరు కూడా గొప్ప వాళ్ళు కావాలంటే ఊరి వాళ్ళ ప్రోత్సాహము, తల్లిదండ్రులు మనకు చెప్పేటటువంటి విద్యాబుద్ధులతోని, టీచర్లు చెప్పినటువంటి విషయాలతో నేర్చుకొని గొప్ప వాళ్ళు కావాలి. కాబట్టి మరి మన పాఠశాలకు ప్రతి సంవత్సరము ఒక ముగ్గురు టీచర్లతోనే నెట్టుకుంటా వస్తున్నాం సెవెంత్ క్లాస్ వరకు. మరి ఈసారి మన వాళ్ళు ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కొంతవరకు మనకు బాగానే ఉంది. విద్య పైన ఒక ముగ్గురు వాలంటీర్లను ఇస్తే కూడా నెలకు ఐదు వేలతోని ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే ఇంకా అందరికీ క్లాస్కు టీచర్ ఉంటే విద్యా వ్యవస్థ బాగుంటుంది అనేది మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. కొన్నిసార్లు అట్లా దాతలతోని ఒక నాలుగైదేళ్ళు పెట్టినాం కూడా రెండు వేలతోని మూడు వేలతోని. మెయిన్గా అయితే కొంచెం వాలంటీర్ వ్యవస్థని ఇస్తే బాగుంటుందేమో అని నా యొక్క అభిప్రాయం కాబోయే గ్రామస్తులకు తెలియజేస్తున్నా. అది సౌకర్యంగా ఉంటే ఒకరిద్దరు కానీ టీచర్లను మన ఊరు వాళ్ళు ఎవరు వచ్చినా సరే కనీసం దానికి తగ్గట్టు ఇస్తే గిట్టంగా స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. ఒకటి ఇప్పుడు ఏమవుతుందంటే స్ట్రెంత్ లేదని టీచర్లను గవర్నమెంట్ ఇయ్యది, ఇక స్ట్రెంత్ లేనిది టీచర్లు ఎందుకని వాళ్ళు అంటారు. ఊళ్ళకి ఏముంటుందంటే ముగ్గురు అన్ని క్లాసులు చెప్పలేరు, ఏ స్కూల్ అయినా అంతే. టీచర్లు ఎక్కువ ఉంటే కొంత వేయొచ్చేమో అని వాళ్ళకి అభిప్రాయం ఉంటుంది. కాబట్టి అదొకటి మెయిన్ అన్నట్టు, అది ఇస్తే ఇంకా జర బాగుంటుంది అనేది విద్యార్థులు తల్లిదండ్రులు ఇష్టంతో ఇంకా కొంతమందిని వేయగలుగుతారు అనేది ఒక అభిప్రాయం. ఇక చివరిగా అంటే నెక్స్ట్ పాఠశాలకు అన్నీ బాగానే ఉన్నాయి. ఏమైనా ఉంటే మీకు ఇంటిమేషన్ చేస్తాము నెక్స్ట్ నెక్స్ట్ అట్లా. ఇంకేమైనా ఉంటే సూచన సలహాలు ఇవ్వండి మాకు. స్కూల్ ఇప్పుడే ఎవరన్నా ప్రైవేట్కి పోయే వాళ్ళు, గవర్నమెంట్లో వేయాలనుకునే వాళ్ళు, ఆర్థికంగా కొంచెం మీలాంటి వాళ్ళు ఎవరైనా చెప్తే ఈ విధంగా వచ్చేటోళ్ళు ఉంటారు పిల్లలు. ఈరోజే స్టార్ట్ అయింది బడి బాట, ఒక మూడు నాలుగు రోజుల నుంచి మేము కూడా తిరిగినాం ముళ్ళ. ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఫోర్స్ ఏం చేస్తలేము.
我
ఎవరైతే మనకి ఇక్కడ వస్తారో వాళ్ళకి చెప్పే బాధ్యత మనకుంది. కాబట్టి డబ్బులు ఉన్న వాళ్ళు ప్రైవేట్కు వెళ్ళొచ్చు, లేని వాళ్ళకి ఇక్కడ సౌకర్యాలతోని గొప్ప వాళ్ళుగా మంచి చదువులు చదవడం. ఎవ్రీ ఇయర్ విద్యార్థులకు మోడల్ స్కూల్ కూడా ముగ్గురు నలుగురికి వస్తున్నాయి, గురుకులాల్లో ఇద్దరు ముగ్గురికి వస్తున్నాయి.
我亲爱的。
ఈసారి కూడా ముగ్గురికి మోడల్ స్కూల్ వచ్చింది, ఒక ఒకరికేమో గురుకులం వచ్చింది. అట్లా చదివిన వాళ్ళను కంపల్సరీగా బయటికి మనం పంపించాల్సిందే. ఈయన్నే పెట్టుకుంటే వాళ్ళ జీవితాన్ని ఖరాబ్ చేస్తాం. కాబట్టి ప్రతి ఇయర్ వాళ్ళు ఒక రూపాయి ఇచ్చినా ఇవ్వకున్నా మనం దగ్గరుండి వాళ్ళకి ఆన్లైన్ చేస్తున్నాం, ఆల్ టికెట్లు తెస్తున్నాం. ఎగ్జామ్ అయిపోయిన దాకా వాళ్ళని వెనక ఉండి చూసుకుంటున్నాం. ఇక మా పిల్లలు లేక ఇక పేరెంట్స్ ఏమో చేనులలో వెళ్తుంటారు కాబట్టి వాళ్ళకి తెలియదు ఏ డేట్లో ఎప్పుడు వస్తున్నాయి ఎప్పుడు వెళ్ళిపోతున్నాయి.
చూసుకోవాలి, రెస్పాన్సిబిలిటీ మీరు.
కాబట్టి ఉన్న నాలుగైదేళ్ళ నుంచి వాళ్ళను ఎక్కడ పోయేటోళ్ళని అక్కడ హాస్టళ్ళల్లో అవకాశం ఉంటే పంపిస్తూనే ఉన్నాం అన్నట్టు అది. ఓకే, ఇంకెవరన్నా సుదర్శన్ రండి.
దయాకర్ నా పేరు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ, శ్రీనివాస్ సార్ గారికి, మన టీచర్స్, మళ్ళీ నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు శంకరయ్య కాక కానీ, సుదర్శన్ కానీ, శంకరయ్య కాక కానీ, అందరికీ కూడా మా యూత్ ఎప్పుడు ఎల్లవేళలా సహకారం ఉంటుంది. అందరికీ నమస్తే. ఏంటంటే మీ రిక్వైర్మెంట్ ఏదో తెలుసుకుందామని మేము వచ్చినాం. ఫస్ట్ డే కాబట్టి ఈరోజు మీకు ఏం అవసరం ఉన్నది, ఏం అసలు పిల్లలు ఎంతమంది ఉన్నారు, మీ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, దాని దగ్గర టీచర్లు ఉన్నారా లేరా, మీకు ఎక్విప్మెంట్ ఏమున్నాయి, ఆడుకునే సామాగ్రి ఉందా లేదా, నోట్బుక్స్ అంతున్నాయా లేవా, అట్లా తెలుసుకుందామని వచ్చినాము. ఏది ఉన్నా కానీ మీ సార్ చెప్పండి, మీకు ఏది అవసరం వచ్చినా కానీ. సారు కోప్పడాడు, ఏదైనా అడిగితే ఏమని అంటారా సార్? మళ్ళీ ఏమన్నా అంటే ఏమన్నాడు కదా, ఏమన్నాడు కదా, మీకు ఏ అవసరం వచ్చినా కానీ సార్ నాకు ఏమో పెన్సిల్ లేదు, మా అమ్మాయి మాకు ఇచ్చే ఇప్పించే పరిస్థితి లేదు అని చెప్పేసి అని మీకు వచ్చి సార్ని అడగండి.
ఏం లేదు.
సార్ దగ్గర పెన్సిల్స్ ఉంటాయి, రబ్బర్స్ ఉంటాయి, స్కేళ్ళు ఉంటాయి, నోట్బుక్స్ ఉంటాయి, బుక్స్ పెన్సిల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఏది ఉందో అడగండి, కానీ మంచిగా చదువుకోండి, మంచిగా చదువుకోండి. మీ అమ్మ నాన్నకి మంచి పేరు తీసుకురండి. అర్థమవుతుందా? మంచి ఇక్కడ ఇక్కడ చదువుకున్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళు అయ్యారు, గవర్నమెంట్ జాబ్లు కొట్టారు. అదేవిధంగా మీరు కూడా గవర్నమెంట్ జాబ్ కొట్టి ఉన్నత శిఖరాలకు ఎదగాలి. ఈవెన్ గవర్నమెంట్ జాబ్ అని కాదు, మీ సోషల్ సోషల్ వర్క్ చేసినా అది కూడా ఆ లెక్క కిందకే వస్తుంది. ఏది చేసినా కానీ మంచి పని చేయండి, చెడు మార్గంలో ఎప్పుడు వెళ్ళకండి, మంచి పని చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. నా సలహా. ఏ అవసరం ఉన్నా కానీ సార్ని అడగండి. మమ్మల్ని డైరెక్ట్ అడగరు కదా మీరు, లేదంటే మీ టీచర్ని అడగండి. మా దృష్టికి తీసుకొస్తే మేము మాకు తగిన సాయం మేము చేస్తాం. అర్థమవుతుందా? Okay, thank you.
గారికి, అదేవిధంగా టీచర్లు, అదేవిధంగా మనం వచ్చిన విలేజ్ యూత్, అదేవిధంగా మాజీ నేను ఉప సర్పంచ్, మాజీ మెంబర్ గారు, మెంబరు, అదేవిధంగా అందరికీ పిల్లలందరికీ ఈరోజు మన విద్యా పాఠశాల ఓపెన్ అయింది కాబట్టి అందరికీ ధన్యవాదాలు. శ్రీనివాస్ సార్ చెప్పినట్టు అదేవిధంగా మీరు అన్నది వాస్తవానికి ముగ్గురు ఉండి ఇంతమంది అన్ని క్లాసులకు పేరు చెప్పాలంటే చెప్పలేని పరిస్థితి. అది శాయశక్తులు అందరం కూడా అనుకుని ఏదన్నా మాతో అయినా సహాయకారం చేయడానికి ముందుకు వస్తాము. ఇంకోటి నా ఒక విన్నపం ఏంటంటే ఇప్పుడు కావాల్సిన పెట్టుబడులు అవి ఉన్నాయి. నాకు దోష సాయం అయితే స్టేషన్కి సంబంధించిన బుక్ నోట్బుక్స్ అన్నీ కూడా నేను ఎంతగానో ఖర్చు డొనేట్ చేస్తాను. అన్ని క్లాసులకు అంతే కాదు అన్నిటికీ చేస్తాను. అదే నా నా విషయం. Thank you. ఇంకొకటి మన చిన్నపిల్లలకు చిన్నపిల్లలకు నా బిడ్డ మూడేళ్ళు ఉన్నది, స్కూల్కు డాడీ అంటే నేను ఓన్ ఇంట్లోనే కార్ నడుపుతా అంటది. అదేవిధంగా ఈడ చిన్న చిన్న వస్తువులు ఆటగా చిన్నపిల్లలకి ఏవైతే చిన్న ఉయ్యాల జంపింగ్ కానీ చిన్న ఇటు తిరిగేటి ఉండే కదా, ఆ కిడ్స్ సంబంధించిన సెట్ మొత్తము దానికి ఎంత ఖర్చు అయినా నేను దాన్ని దీన్ని డొనేట్ చేస్తానని మా నాయన తరఫున స్కూల్ తరఫున అందరి తరఫున మంచి ధన్యవాదాలు.
గారికి, అలాగే సుదర్శన్ గారు, దయాకర్, శంకరయ్య, వచ్చిన యువకులకు, పిల్లలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఇలాంటి పనులు మున్ముందుకు వచ్చినందుకు దయాకర్ గారికి కృతజ్ఞతలు. ఎందుకంటే స్కూల్ ఫస్ట్ డే వచ్చి సార్ను వచ్చి అడుగు అడుగుతున్నాడు. ఆయన మున్ముందు ఉంటే ఇంకా జర బాగుంటుందని నేను కోరుతున్నాను. ఇలా ఇటువంటి మంచిగా చదువుకొని బాగుంటే మనం విలేజ్లో కూడా ప్రతి గవర్నమెంట్ టీచర్ కానీ, గవర్నమెంట్ పోలీసులు కానీ, కండక్టర్ కానీ ఇక్కడ ఇక్కడ చదువుకొని పోయిన వాళ్ళే. మీరు కూడా మంచిగా కావాలని కోరుకుంటున్నాం. అలాగే ఏమైనా అవసరం ఉంటే దయాకర్ గారిని చెప్పగలరని.